వినాయకుడిని బుధవారం ఎందుకు పూజిస్తారో తెలుసా? సనాతన ధర్మంలో గణేశుని ప్రత్యేక స్థానం ఉంది. అన్ని దేవతలలోకెల్లా మొదటి ఆరాధకుడిగా గణేశుని పరిగణించబడ్డారు. వివాహం లేదా ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేశుని పూజించడానికి కారణం ఇదే. ఇలా చేయడం వలన ఎలాంటి ఆటంకాలు ఎదురుకావని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం బుధవారం గణేశుని అంకితం చేయబడింది. బుధవారం రోజున గణేశుని పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. బుధవారం చేయవలసిన పరిహారాలు: బుధవారం నాడు ఓం గం గణపతియే నమః లేదా శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇది మీ జీవితంలో అన్ని కష్టాలను తొలగిస్తుంది. బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళి గణేశునికి బెల్లం సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, గణేశుని కూడా సంతోషిస్తారు. ఇంట్లో డబ్బు, ఆహారానికి కొరత ఉండదు. బుధవారం గణేశుని ఇరవై ఒకటి దర్భాలు పూజ సమయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణేశుని అనుగ్రహం త్వరగా కలుగుతుంది. బుధవారం రోజున ఆవుకు పచ్చగడ్డిని ఆహారంగా అందించండి. దీని వలన గణపతికి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం ఘం గణపతియే నమః.